ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించడంలో యోగా ఎంతో తోడ్పాటునిస్తుందని, నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ యోగాను భాగం చేసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ తెలిపారు. శనివారం జిల్లా కేంద్రంలోని స్మృతివనంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ఆయన పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన యోగా ప్రాముఖ్యతను ప్రజలకు వివరించారు. భూమిని సాగు చేయడానికి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటామో అలానే మన శరీరం అనే భూమిని ఆరోగ్యంగా ఉంచుకోవడంలో కూడా అంతే శ్రద్ధ అవసరమని తెలిపారు. భూమిని శుద్ధి చేసి విత్తనాలు వేసినప్పుడు మంచి పంట వచ్చినట్లు మన శరీరాన్ని యోగా ద్వారా శుద్ధి చేసి మంచిని ఆచరిస్తూ శుభ ఆలోచనలు పెంపొందిస్తే ఆరోగ్యం అనే అమూల్యమైన ఫలితాన్ని పొందవచ్చని తెలిపారు. ఒక డాక్టర్ వ్యాధి వచ్చిన తర్వాత దానికి చికిత్స అందిస్తారని, కానీ యోగా మాస్టర్ ముందుగానే శరీరం, మనస్సు ఆరోగ్యంగా ఉండేలా మార్గం చూపిస్తారని తెలిపారు. యోగా అనేది కేవలం వ్యాయామం కాదని, ఇది మన శరీరానికి ఆరోగ్యాన్ని, మనసుకు ప్రశాంతతను ఇచ్చే మార్గమని అన్నారు. యోగా చేయడం ద్వారా మన జీవితానికే కొత్త దారి తెస్తోందని తెలిపారు. యోగాని మన దైనందిన జీవితంలో భాగం చేసుకుంటే శారీరకంగా బలంగా, మానసికంగా నిలకడగా ఉంటామని తెలిపారు. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు యోగా చేసేందుకు సమయాన్ని కేటాయించాలని సూచించారు.
మరొకసారి శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు. Down, exhale, hold one two three, exhale. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు. Hold one two three four five six seven eight nine ten. Up, inhale, relax. పూర్తి విశ్రాంతి స్థితిలో రిలాక్స్ అవుదాం. సౌండ్ చేయకండి ప్లీజ్. మన శరీరాన్ని ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. తల నుండి పాదాల వరకు చాలా అద్భుతమైన నిర్మాణం మన మానవ శరీరం. ప్రతి ఫంక్షన్ కూడా ఒక మిషనరీ లాగా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇక్కడ వరకు కొంచెం పైకి లేపి right. Hold one two three three four five six, down, exhale. పొట్ట పైన ప్రెజర్ పడుతుంది. మనం నైన్ టెన్ బ్యాక్. శ్వాస తీసుకుంటూ వెనక్కి. ఇప్పుడు లెగ్ చేంజ్ చేద్దాం. లెఫ్ట్ లెగ్ కాలు పైకెత్తి మడిపి ఉంచి చివరిసారిగా start. Hold one two three four five.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మోహన్ రావు గారికి, మరి అదేవిధంగా డాక్టర్ మోహన్ రావు గారికి, డిఏఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికి తెలుసు. అంటే ఇక్కడ ఈ బ్యానర్ మీద ఒకటి చూసా, అంటే ఈ భూమి కోసం సాగు, దేహం కోసం యోగా. అంటే దీంట్లో ఇక మొత్తం పూర్తి స్థాయిలో అర్థం వస్తుంది. భూమి ఏ మేరకు మనం శుద్ధి చేసి విత్తనాన్ని వేసి ఎంత అధిక పంట పండించవచ్చో, సమాజంలో ఉన్నటువంటి మనం కూడా యోగా ద్వారా ఆరోగ్యాన్ని సాధించి, ఆరోగ్యం సాధించడంతో పాటు మంచి ఆలోచనను పుట్టించి, మెదడులో మంచి ఆలోచనను పుట్టించి మంచి సమాజం నిర్మాణం కోసం ఉపయోగపడుతుందన్నది దీని యొక్క అర్థం.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ఏర్పాటు చేసినటువంటి ఈ యోగా క్లాసులకు వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మనకు స్వయాన అనుభవించాం. మీరు వచ్చిన మొదట్లో మీ శరీరం ఏ రక ఏ రకంగా ఉంది, ఆ తర్వాత ఈ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చేసిన తర్వాత, యోగా చేసిన తర్వాత మీ శరీరము మనస్సు ఏ విధంగా ఉందనేది అనుభవపూర్వకంగా అందరం తెలుసుకున్నాం. మరి వాస్తవంగా శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్సర్సైజ్ చేస్తాం. మరి మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే మనం ధ్యానం చేస్తాం. ధ్యానము తర్వాత వ్యాయామం, ఈ రెండు కలిసినటువంటిదే యోగా. ఈ యోగా వల్ల శరీరంలో ఉన్నటువంటి మలినాలను తొలగించడమే కాకుండా మనసులో ఉన్నటువంటి మలినాలను కూడా తొలగిస్తుంది. మనిషి మెదడుకు ఎప్పుడైతే ఆక్సిజన్ సరిగా సప్లై అవుతుందో అప్పుడు మనసు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరి అదేవిధంగా మనసు ప్రశాంతంగా ఉంటే మనసు ప్రశాంతత నుంచి మరి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచన మంచి కార్యానికి రూపం ఇస్తుంది. మంచి కార్యం మంచి సమాజం నిర్మాణం కోసం పనిచేస్తుంది. కాబట్టి మరి మనిషి అన్నటువంటి మనం మరి ఈ ప్రకృతి ఇచ్చినటువంటి అన్నిటినీ కూడా, మనకు అవసరమైన అన్నిటినీ కూడా వాడుకొని సమాజంలో మనం ఆరోగ్యవంతంగా జీవించడం కోసం యోగా అనేది తప్పనిసరిగా పనిస్తుంది, తప్పనిసరిగా చేయాల్సిన పని అన్నది అందరం కూడా మనం పాటించి ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఇందాక డాక్టర్ గారు చెప్తూ చెప్తున్నారు, డాక్టర్ ఎవరు కూడా ఒక రోగం వచ్చిన తర్వాత దాన్ని క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ యోగా మాస్టర్స్ అయితే రోగం రాకుండానే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి నిజంగా రోగం రాకుండానే ఉంటే మనకెంత హాయిగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మనకి ఎలాంటి శరీరంలో నొప్పులు లేకుండా, మనసుకు కష్టం లేకుండా ఉంటే ఎంత హాయిగా ఉంటుందో మనం ఒకసారి ఊహించుకుంటే ఈ యోగా మీద మన ధ్యాస మళ్ళుతుంది. కాబట్టి మనం అందరం రోజు కొంత టైం, మన ఎస్పెషల్లీ మనం ఉద్యోగం చేస్తున్నటువంటి మన ఉద్యోగస్తులందరం.